స్కూల్ పిల్లలు కూడా
ఆర్మూర్ పట్టణ కేంద్రంలోని పదవ వార్డుకు సంబంధించినటువంటి ఈ రోడ్డులో వాటర్, డ్రైనేజ్ వాటర్ కానీ ఆ వాటర్ కానీ మొత్తం రోడ్డు మీదకి వచ్చేసింది. ఇది చాలా స్కూల్ పిల్లలకు చాలా ఇబ్బందికరంగా మారినటువంటి పరిస్థితిని మనం విజువల్స్లో చూస్తున్నాం. ఇవి ఎంత మరీ ఘోరంగా అటువంటి మారిన సందర్భాన్ని చూస్తున్నాం. బండ్లు బండ్లు కింద పడే పరిస్థితి, బురదలకేరి వెళ్ళలు రానటువంటి పరిస్థితి, జారిపోయే పరిస్థితి కూడా ఉంది. చిన్న చిన్న పిల్లల్ని ఎక్కించుకొని స్కూల్కి వస్తుంటారు.
బంద్ చేసినా
ఇది అక్కడ దాకా డ్రైనేజ్ వాటర్ రోడ్ అంతా కూడా వాటర్గా ఉంది.
తోట ప్రజ్ఞకు ఫోన్ చేస్తే నా ఫోన్ పడతలేడు.
ఈ కాలనీ వాసులందరూ కూడా ఇక్కడ మరి చెప్పడానికి వచ్చినటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం.
దగ్గర దగ్గర ఇరవై నుంచి ముప్పై మంది పిల్లలు పోతారన్నా, పిల్లల పరిస్థితి ఏంది అంటే నీ పిల్లలేమో మంచిగా, ఆ పిల్లలకు కూడా తోవ లేకుండా పోయింది.
బండ్లు బండ్లు ఎంత కింద పడే పరిస్థితి.
పిల్లలకు స్కూల్ కూడా బాధ అవుతున్నది బాగా.
ఇక్కడ నుంచి ఒక బండి వస్తుంది, ఎంత దొరుకుతుందో చూడు.
అన్నా, డ్రైనేజీ అందులో నాకు ఫోన్ చేస్తాను.
చిన్న పిల్లల్ని ఎక్కించుకొని బండి మీద వస్తున్నాడు.
నేను ఏమంటున్నా అంటే అరవై లక్షలు పెట్టి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నారు.
అగో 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 ఎలా జనుకుతుందో
పెట్టుకుని దాన్ని ఏం చేస్తున్నారు?
పరిస్థితి చూడండి.
పూజ చేస్తున్నా, చేసి పెంచి పని పెడుతున్నాను ఇంటికాడ. ఇగో అన్నా, నేను ప్రతి ఒక్కరు కాల్ చేసే ఓపిక నా దగ్గర లేదన్నా. మీరు ఇప్పుడు వస్తారా? మీ ఆయన ఆయన ఎవరని ఇంకా ప్రజ్ఞ ఉన్నాడు కదా, రమేష్ మన ప్రజ్ఞ మాట ఇక్కడ రాని మీరు ఈ పరిస్థితి చూడు కదా నువ్వు.
బండి అవో దొర్లుతూ దొర్లుతూ వస్తుంది. పిల్లల్ని ఎక్కించుకొని స్కూల్కి వెళ్తున్నటువంటి దృశ్యాన్ని మనం చూస్తున్నాం.
రాజారాం నగర్లో మూడు వార్డులు ఉంటాయి, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది. అందులో కలుపుకుంటే పదో వార్డు ఇంట్లో కొంచెం ఎంటర్ అయి ఉన్నది. ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ జీవించే వాళ్ళంతా బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళు ఎక్కువ శాతంలో ఉంటారు. ఇక్కడ ఉన్నది ప్రభుత్వ పాఠశాల ఒకటే. ఆ ప్రభుత్వ పాఠశాలలో కూడా కరెక్ట్ అయినటువంటి సిబ్బంది లేక ఏదో ఒకటి ఇక్కడ కార్పొరేట్ కళాశాల పడ్డది. మా యొక్క పిల్లలు విద్యావంతులు అవుతారు, బుద్ధివంతులు అవుతారు, రేపు భవిష్యత్తులో వాళ్ళు ఏదన్నా సాధించేటటువంటి లక్ష్యానికి చేరుకుంటారనే ఉద్దేశంతో ఈ కార్పొరేట్ స్కూల్లో వాళ్ళ పిల్లలందరూ జాయిన్ చేయడం జరిగింది. వాళ్ళ పిల్లలంటే దాదాపుగా ఇరవై నుంచి ముప్పై మంది పిల్లలు ఇలా పోతుంటారు డైలీ. ఇక్కడ ఒక ఇద్దరు ముగ్గురు ఇండ్లు కట్టినరు. ఇండ్లు కట్టి వాళ్ళు డ్రైనేజ్ వాటరు, వాళ్ళ లాట్రిన్ వాటరు, బాత్రూమ్ వాటరు అంతా రోడ్లకు ఇడిచి రోడ్డు ఇలా ఇరుకుడు గుంతలతో అయ్యి మొత్తం పిల్లలకు నడవరాకుండా ఉన్నది. మరి నేను నిన్నగాక మొన్న ఇక్కడ ఒక ఆయనను అడిగితే, అన్న మీరు ఇల్లు కడుతున్నారు కానీ మీరు పర్మిషన్ తీసుకున్నా అంటే ఒక లక్ష యాభై వేల రూపాయలు పర్మిషన్కి ఇచ్చినాము, మాకు డ్రైనేజ్ వేయాలా, మాకు కరెంటు పెట్టిపోయాలా, రోడ్ వేయాలా, నేను ఎస్ఎల్ఆర్ కట్టినా, నాకు అన్ని రకాల అనుభవం ఉన్నది, నువ్వేంది అడిగాడు అని అన్నాడు. అన్న నేను ఒక లీడర్నే సిపిఎం పార్టీ అని చెప్తుంటే, అరే రానా మీరు ప్రజల కొరకు మంచిగానే చేస్తారంటే గంగాధర్ గారికి ఫోన్ చేసిన, గంగాధర్ గారికి ఫోన్ చేస్తే ఇరవై నాలుగు గంటల ఉడక ఇక్కడ నేను ఆ డ్రైనేజీని మూపిచ్చేస్తా, మా వచ్చేటటువంటి లాటరీ నీళ్లు ఉడక నేను తక్కువ చేపిస్తానని చెప్పడం జరిగింది. ఇవాళ పాలకులు మారినరు, ప్రజలు మారినరు. మరి ఇలా ఏదైతే ఇదే వార్డు నుంచి మనకు ఒక చైర్మన్ ముందుకు ఎన్నికైండు త్రివేణి గంగాధర్ ఏడో వార్డు ఉండేది అప్పుడు, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇది ఇదే అధ్వాన స్థితిలో ఉన్నది రోడ్డు. ఆ తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ రోడ్ వేయలేదు, రోడ్డు పట్టించుకున్నటువంటి పాపం లేదు. తర్వాత ప్రజా పరిపాలన ప్రభుత్వం అని చెప్తున్నారు. ఇలా ప్రజా పరిపాలన ప్రభుత్వంలో మరి అనేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఆర్మూర్ పట్టణంలో ముప్పై ఆరు వార్డులు ఉన్నాయి. ముప్పై ఆరు వార్డులలో కమిషనర్ గారు నడితే ముప్పై ఆరు బండ్లు ఉన్నాయి. ముప్పై ఆరు ట్యాంకర్లు ఉంటే ముప్పై ఆరు వార్డులలో ఇలా రాజారాం నగర్ సూర్యకళ యూత్ కాడ నేను చూపిస్తా, చెత్త చెదారం మొత్తం నిండి ఉన్నది అక్కడ. ఇలా ముప్పై ఆరు బండ్లు నువ్వు ఎక్కడ పని చేస్తున్నాయి? ఇలా పారిశుద్ధ్య కార్మికులు రెండు వందల యాభై మంది ఉంటారు. ఆ రెండు వందల యాభై మంది ఎక్కడ పని చేస్తున్నారు? కనీసం ఇక్కడ వచ్చి ఈ వాటర్ తీసేస్తే పిల్లలకు మంచిగా ఉంటుంది కదా, సౌకర్యంగా ఉంటుంది అని మేము ఇలా ప్రజల పక్షాన ప్రజలు ఇక్కడ ఈ గల్లీ వాసులు, ఇక్కడ ఇంకోటి ఏంటంటే సూర్యకళ యూత్ క్లబ్ ఉన్నది. ఆ యూత్ క్లబ్లో అందరు సభ్యులందరూ వచ్చి ఈ యొక్క ఈ సమస్యను కమిషనర్ దృష్టికి తీసుకెళ్తున్నాము. నేను తక్షణమే నేను కోరుకునేది ఏంటంటే అటు సైడు ఇటు సైడు డ్రైనేజ్ కొడితే అక్కడ ఉన్న వాటర్ ఇక్కడ ఉన్న వాటర్ పక్కన పంట వెళ్ళిపోతుంది, మధ్యలో మంచిగా రోడ్డు ఉంటుంది. పిల్లలకు కానీ పెద్దలకు కానీ టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ పోవడానికి అవకాశం ఉంటుందని నేను సిపిఎం పార్టీగా నేను కమిషనర్ గారికి మరి సైండ్ ఇన్స్పెక్టర్ గారికి డిఏఈ గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా.
ఈ రోడ్లో నడుస్తూ ఉంటాము. స్కూల్ పిల్లలు కూడా ఒక రాయరం కాలేజ్ నుంచి క్షత్రియ స్కూల్కి పోతారు. అదే కాకుండా స్కూల్ బస్సులు కూడా వస్తాయి. ఆ స్కూల్ బస్సులు రావడం వల్ల మొత్తం రోడ్ అంతా ఖరాబ్ అయిపోతుంది. నేను చాలా మంది చూసిన స్కూల్ పిల్లలు బైక్ బైక్ మీద పోయేటప్పుడు అంత పడిపోయారు ఇంట్లో. దయచేసి మున్సిపల్ కమిషనర్కి నేను చెప్తున్నా, ఈ రోడ్ను ఏ విధంగా చేస్తారు, ఎలా చేస్తారు, డ్రైన్ చేస్తారా, మరి మొరం పోస్తారా, మట్టి ప్లేట్ తీసుకొచ్చి క్లీన్ చేపిస్తారా, అది మీకే తెలవాలా. తక్షణమే ఈ రోడ్డు మాత్రం మంచిగా చేయాలని మేము కోరుకుంటున్నాం గల్లీ వాసులం.
సార్ వెళ్ళాము. ఎందుకంటే ఈ ఇక్కడ నీళ్ళన్నీ ముందట మా ఇల్లు ఉన్నది, ఆ ఇంట్లో వెళ్ళి మొ- మొత్తం ఇంట్లో దూసుకొని వెళ్ళిపోతున్నాయి మొత్తం. ఆ, దాదాపు అంటే మా ఆ, మొన్న మ- మొన్నటి వాటరు ఇక్కడ డ్రైనేజ్ వాటరు మొన్నటి వర్ష మొత్తం వచ్చి అక్కడ చెరువులాగా నిండిపోయింది. అక్కడ ఏదైనా కోషిష్ చేసి వెంటనే మీరు ఈ రోడ్ని మంచిగా చేపి చేయాలని, ఈ డ్రైనేజ్ని ఆ, చేయాలని మేము కోరుకుంటున్నాం.